సునీత.
ఇప్పుడు ఆడుకుంటావా?
చిన్న పోసి.
అవన్నీ ఆడుకునేటి కావా? అవన్నీ ఏంటి?
దాపోతాయి.
అవన్నీ ఆడుకోలేవు ఇవ్వరిదాకా.
ఆహా.
అవన్నీ ఆడుకునేటి, ఇవన్నీ ఆడుకునేటి. మళ్ళీ కొత్తది.
గివే నా పండు పండు గివే పండు. నాకు ఇయ్య పండు, నేను ఉంచుకుంటా పండు, నేను ఉంచుకుంటా పండు.
కన్నీగా ఇప్పుడు లొల్లి వద్దు, ఇచ్చే.
నాకు గవ్వేనా చిన్న కంచెనా? ఆ ఉన్నాయి ఇస్తా. వద్దు, ఇవి ఉన్నాయి కదా. అబ్బా కాలే.
బాగుంది.
ఇవాళ ఉన్నాయి చెల్లె.
ఇచ్చేరా కన్నీగా, ఇచ్చే, తొందర ఇచ్చే, లొల్లద్దు ఇప్పుడు.
ప్లీజ్. ఇస్తున్నావు.
చెల్లిస్తుందిరా.
గవ్వేనా? బాగుంది ఇక. గవ్వి బాగానా? నేను ఒకసారి చూపి అన్న ఇవి ఎన్ని ఉన్నాయో. ఇగో గిన్నున్నాయి, మరి గిన్నున్నాయి.
అవే అవి కొన్ని చెల్లెకి చెయ్యి.
ప్లీజ్ ఇవ్వు కూడా.
అవే కొన్ని ఉన్నాయరా, నువ్వు దొంగేశాలే కానీ నువ్వు.
అబ్బా,
అగో కన్నిగా అవే కొన్ని ఉన్నాయన్నావు నువ్వే.
బాగున్నాయి, కొన్ని ఉన్నాయి.
ఇగో కన్నిగా ఇవే ఇవే బాగున్నాయి, అవే కొన్ని ఉన్నాయి అవిటి.
నాకు కొన్ని కావాలి, బాగా వద్దు.
ఆహా లేదు, సరే ఇళ్ళకెళ్ళి కొన్ని తీస్తుంది, అల్లకెళ్ళి కొన్ని తీస్తాం ఇటు.
అద్దు, నాకు కొన్ని సరిపోతాయి.
అరే నువ్వు వేషాలు ఆడకు. ఆ ఇళ్ళ కొన్ని తీస్తాము, ఈ కొన్ని తీసుకో. ఇగో అవి ఇచ్చేయి. ఇక తీసారా ఇడు చిన్నోడా, అది రమ్ముతుంది. నువ్వు వీటితో ఆడుకో, ఇవన్నీ కూడా నీకే. అగో నీకు కొన్ని చాలు, నీకు కొన్ని ఇంకేందిరా, నీకు కొన్ని. నువ్వు కన్నీ చిన్నోడు ఆడుకోరా నువ్వు. నీకు అతి తెలివి ఎక్కువ ఉన్నదిరా, నువ్వు తెలివి బాగున్నది నీకు.